హలో పీపుల్, ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మిక్స్డ్ వెజిటేబుల్స్ రెసిపీ. అచ్చ తెలుగులో చెప్పాలంటే కలగలుపుల పులుసు. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? సో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే ఆనపకాయ, క్యారెట్, టొమాటో, వంకాయ అండ్ బెండకాయ. వీటన్నిటిని కూడా ఈ విధంగా ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకోండి. అండ్ ఒక గిన్నెలో ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును తీసుకుని అందులో వాటర్ పోసి ఈ విధంగా నానబెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని అందులో మనం కోసి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఇందులో వేసుకోండి. వీటిలో 2 గ్లాసుల నీటిని వేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. కుక్కర్ ప్రెషర్ పూర్తిగా తగ్గిన తర్వాత మూత తీస్తే మనకి ఇలాగ వెజిటేబుల్స్ అన్నీ కూడా పూర్తిగా కుక్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుందాం. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు, ఒక మీడియం సైజు బెల్లం ముక్క, వీటన్నిటినీ వేసుకుని ఒకసారి వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి దీనిని మరిగించుకుందాం. సో ఇది మరిగేలోపు మనం తాలింపు అయితే ప్రిపేర్ చేసుకుందాం. సో తాలింపు కోసం కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు అండ్ జీలకర్ర. సో తాలింపు ప్రాసెస్ అందరికీ తెలుసండి, బట్ బిగినర్స్ ఎవరైనా మన వీడియో చూస్తుంటే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి తాలింపు కూడా చూపిస్తున్నాను. సో తాలింపు కోసం 2 ఫుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఫస్ట్ వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అన్నీ కలిపేస్తే వెల్లుల్లి అనేది గమ్ముని వేగదు, అందుకోసం ముందు వెల్లుల్లి వేసుకుని వేయించుకుందాం. ఇవి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకొని వేయించుకుందాం. సో మనకి పులుసు అయితే మరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ తాలింపుని తీసుకుని మనం అందులో వేసుకుందాం.
సో చూసారు కదా, రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అండ్ మా సైడ్ అయితే దీన్ని మా వాళ్ళు కనుమ రోజున వండుతారని చెప్పారు. సో ఆ రోజు నాన్ వెజ్తో పాటు దీన్ని కూడా స్పెషల్గా వండేవారంట. సో అందుకే నేను దీన్ని వీడియో చేసి పెట్టాను. సో మీకు కూడా నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.